అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల July జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే మీరు వీడియోని లైక్ చేసిన తర్వాత మనకి హైప్ అని ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఆ హైప్ మీద టచ్ చేసినట్లయితే మనకి మీకు ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. దాని ద్వారా మనకి కొద్దిగా ప్రోత్సాహకంగా ఉంటుంది. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఉదయం నుంచి ఏ బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు. నిన్న రాత్రికి అన్ని బిల్లులు కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి హండ్రెడ్ పర్సెంట్ బిల్లు వెళ్ళున్నాయి. అయితే ఉదయం నుంచి బిల్లులో ఎటువంటి కదలిక లేదు. దాదాపుగా ఆరు గంటల సమయంలో చాలా బిల్స్ ఉద్యోగులు మరియు పెన్షన్ సంబంధించి బిల్స్ చెక్ చేయడం జరిగింది. ఇది ఉద్యోగులకు సంబంధించినట్టు ఒక బిల్లు. అలాగే పెన్షన్స్ బిల్స్ కూడా చాలా చెక్ చేయడం జరిగింది. వాటిలో ఎటువంటి కదలిక అయితే లేదు. మామూలుగా అయితే మనకి ఈ రోజు ఉదయం తొమ్మిది పది సమయంలో జమ అయ్యే పని అయితే ఈ పాటికే మనకి బిల్లుల్లో కదలిక వచ్చి ఉండేది. ఇంతవరకు ఎటువంటి కదలిక లేదు కాబట్టి ఈరోజు ఉదయం అయితే అంటే ఉదయం పది తొమ్మిది పది గంటల లోపు అయితే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు లేనట్లుగానే తెలుస్తుంది. ఏమైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే మీకు వీడియో రూపంలో తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ జీతాలు పెన్షన్లకు సంబంధించి బిల్లుల స్టేటస్.